మొత్తం గురించి మాట్లాడినప్పుడు తెలంగాణలో ఒక అవస్థ. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం అంతా కూడా తెలంగాణ భాష అనే ఒక భాషకు ప్రతిపత్తి గురించి కూడా జరిగింది. సరే, దాంట్లో చాలా అభిప్రాయ భేదాలు ఉన్నాయి. తెలంగాణ భాషకి జరిగిన వివక్ష, అన్యాయం, చిన్న చూపు, వీటన్నిటితో చాలా ప్రధానంగా ఉద్యమం జరిగింది. ఏ ఉద్యమాల వెనుకనైనా ముందు ప్రాథమికంగా నాగరికతకి తొలికిస్తి అంటారు ఈ భాష. ఈ భాషతో ప్రారంభమవుతుంది. మిమ్మల్ని చిన్న చూపు చూడడం కానీ, మిమ్మల్ని వెలివేయడం కానీ, వివక్ష చూపడం కానీ, మీ భాష సరిగ్గా లేదు అని హేళన చేయడం కానీ భాషతో ఉంది. ఆ భాష మన సొంత రాష్ట్రంలోనే కావడం అనేది మరింత అన్యాయం. ఇవాళ మనం అనుభవిస్తున్నాం అదే. ఈ సందర్భంగా నాకు రెండు ఇంగ్లీషు అక్షరాలతోటి బాగా గుర్తొస్తున్నాయి, ఈ మధ్యలో బాగా నలుగుతున్న అక్షరాలు ఎల్పిజి లేదా పిఎల్జి లేదా పిఎల్జిఏ. పిఎల్జిఏ అంటే చాలామందికి కష్టమేమో కానీ privatisation, liberalisation, globalisation, LPG gas కూడా ఉంది. పిఎల్జిఏ అంటే కొంచెం కష్టం ఇక్కడ, ఇది వేరే సమావేశం. పిఎల్జిఏ అంటే మావోయిస్ట్ సైన్యం, పీపుల్స్ గెరిల్లా ఆర్మీ. ఇప్పుడు కర్రెగుట్టలు, పిఎల్జిఏ, శాంతి చర్చలు అనేది కూడా ఒక ట్రెండింగ్, అంటే ఇంటర్నెట్ భాషలో ట్రెండింగ్ పదాలు. మన దగ్గర ఈ సమస్య, భాష అంతరించడానికి ఏ భాష అయినా, ముఖ్యంగా భాషలకి ప్రమాదం, పూర్తి ప్రమాదం రావడానికి కారణం 90స్లో ఉంది. అట్లాంటి భాషలన్నిట్లా దీంతో ప్రైవేటైజేషన్ తోటి సరళీకరణతో పోయినాయా అంటే పోకపోవచ్చు, కానీ తల్లాడుతుంది. మనుగడ కోసం, తమ భాష మనుగడ కోసం కొట్లాడుతుంది. మన దగ్గర 90స్లో వచ్చిన పరిణామాలు తెలుగు ప్రాంతంలో మరింత మోర్ దాన్ కింగ్ అమలు పరుస్తున్నారు. సంస్కరణలు ఎక్కడో ఉంటే ఆ సంస్కరణల్ని ఒక ఉత్కృష్ట దశకు తీసుకుపోయిన వాళ్ళు మనకు తెలుసు. ప్రారంభించింది పివి నరసింహారావు, వాటిని పరాకాష్ఠకు పతాక స్థాయికి తీసుకుపోయింది చంద్రబాబు నాయుడు. నిజానికి ఇంటర్మీడియట్ విద్య కావచ్చు, ప్రాథమిక విద్య కావచ్చు, ఏ విద్య అయినా కూడా అసలు మొత్తం దాని కాన్షియస్, దాని చైతన్యాన్ని, దాని స్ఫూర్తిని కోల్పోయింది ఈ హయాంలో. ఒకవైపు సామాజిక శాస్త్రాలు వద్దనడం, నిజాలే వద్దనడం, రెండో వైపు భాషకు సంబంధించి ఇంతకుముందు నకిలీ అంతర్జాతీయ భాష ఇంగ్లీష్, అది అమెరికన్ లాంగ్వేజ్ లాగా తయారైన చివరికి.
అమెరికాకు, లండన్కి పరిమితమైన ఇంగ్లీష్ భాషని మొత్తం విద్యా వ్యవస్థలో విరివిగా ప్రవేశపెట్టడం ప్రారంభమైంది. ఇంటర్మీడియట్ అయితే ఆ తర్వాత వచ్చిన ఈ పరిణామాల తర్వాత వచ్చిన నారాయణ, చైతన్య అనే రెండు కాలేజీలు ఒక గుత్తాధిపత్యంతో ఇక్కడ ప్రైవేట్ కాలేజీల వ్యవస్థల్ని ఏర్పాటు చేయడం వల్ల ఇదంతా జరిగింది. సంస్కృతం ఎక్కడిది అసలు? సంస్కృతం మనకు పరిచయం లేదు అంతకుముందు నిజానికి. అంటే ఇంటర్మీడియట్లో సంస్కృతం పెడతారని కూడా లేదు. ఎప్పుడైతే ఈ మార్కులు, ఆత్మహత్యలు, మార్కులు జంట కవుల్లాగా మన దగ్గర ప్రవేశించినాయో ప్రైవేటు విద్య, ఇదంతా కూడా ఈ ర్యాంకుల మాయాజాలం 1 2 3 వచ్చేసిందో, ఈ మాయాజాలంలో సంస్కృతం అనేది ప్రవేశించింది. దానివల్ల ఇది నిజానికి ఒక దీన్ని ఏమంటాం మనం, తెలంగాణ వచ్చింది 14 ఏళ్ళైంది, 11 ఏళ్ళైంది, 10 ఏళ్ళు సరే ఏం చేసిండని దాని మీద నేను విమర్శ ఎందుకు పెట్టినంటే 2015లో కనీసం తెలుగు మహాసభలన్నా జరిపినారు సిద్ధారెడ్డి గారి నాయకత్వం. కానీ తెలంగాణ భాషకు జరిగింది అయితే శూన్యమే ఒక రకంగా. సరే అప్పుడు అట్లా జరిగింది, ఇప్పుడేమో కొత్తగా ఇంటర్మీడియట్లోనే ద్వితీయ భాషగా తెలుగు తీసేయడం అనే ఒక ఉపద్రవం మన ముందర వచ్చిపోయింది. దీన్ని ఎదుర్కోకుండా మనం నిలబడలేం. తెలుగు నిలబడింది. తెలుగు ఈ కనీస స్థాయిలో కూడా నిజానికి తెలుగు అంతరించిపోతున్న భాషలాగా తయారవుతుంది. తమిళము, కర్ణాటకము, ఈ కన్నడ భాషలలో వాళ్ళు తీసుకున్న కనీస చర్యలైనా మన దగ్గర లేకపోవడానికి కారణాలు అనేక ఉన్నాయి. మనం ఆ ఒరవడిలో కొట్టుకొచ్చి మన మార్కెట్కి అందరినీ అందించే ఒక సరుకులాగా తయారైంది. మీకు తెలుసు, అమెరికాకు వెళ్తున్న వాళ్ళు కావచ్చు, కార్పొరేట్ జాబ్లలోకి వెళ్తున్న వాళ్ళు కావచ్చు, ఈ ప్రోడక్ట్స్కి ప్రాపంచిక జ్ఞానం దృక్పథం లేదా సామాజిక జ్ఞానం లేదా కవిత్వాలు, సాహిత్యాలు ఇవన్నీ ఏమి లేవు. వాళ్ళు ఇంటర్నెట్ తరం, సాఫ్ట్వేర్ తరం. అమెరికాలో ఒకసారి ఇట్లాంటి దాని మీద ఒక సర్వే జరిగింది. ఈ సర్వేలో దాదాపుగా 75% వాళ్ళకి అమెరికా స్వాతంత్రం అంటే తెలియదు, అమెరికా స్వాతంత్రాన్ని ఎవరు సాధించినారో తెలియదు, అక్కడి ప్రముఖులు ఎవరో తెలియదు, స్వాతంత్ర యోధులు ఎవరో తెలియదు, అంటే చరిత్ర తెలియదు. వాళ్ళని హాలో డొల్ల సమాజాలు. ఈ డొల్ల సమాజాలు నిర్మితం కావడం వెనుక ఈ భాషల అంతరించిపోవడం ఉంది. ఇంతకుముందు సుదర్శన్ రెడ్డి గారు ఒక మాట చెప్పినారు, విలువైన మాట. మాతృభాష ద్వారా మన నాగరికత మొదలవుతుంది, మన పురోగతి మొదలవుతుంది, మన జీవితం మొదలవుతుంది. మాతృభాషతోటి అనేక భాషల్లోకి, అనేక ప్రపంచాల్లోకి పోవడం అనేది ప్రారంభమవుతుంది. కనుక మిత్రులారా, దీన్ని తప్పనిసరిగా ఎదిరించాల్సిన ఒక స్థితి, తెలుగు భాషను నిలబెట్టుకోవాల్సిన స్థితి. తెలుగు భాష పోవడానికి ఇంతకుముందు కేఎస్ గారు ప్రస్తావించినట్టుగా కొత్త చేర్పులు లేవు, టెక్నాలజీకి అనుగుణంగా చేర్పులు కానీ, అట్లాగే భాషలో ఇతర భాషలలో జరుగుతున్న ప్రయోగాలు కానీ ఇవన్నీ లేవు. అంటే ఈ మధ్యలో ఒక చర్చ జరుగుతుంది, తెలుగు భాష చివరికి ఎలాంటి పురోగతి లేకుండా మిగులుతున్నదని. అట్లా మిగిలితే కూడా ఒక ప్రమాదం ఉంటుంది. కనుక ఈ భాషను అభివృద్ధి పరచడానికి మాలాంటి వాళ్ళు కృషి చేయాల్సి ఉన్నది. రాఘవాచార్య గారు నా మీద ఒక బాధ్యత పెట్టినారు. ఈ సందర్భంగా ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకున్నా దాన్ని వ్యతిరేకిస్తూ, దాన్ని మనం అందరం తెలుగు భాష అభిమానులు, తెలుగు భాష నిలబెట్టుకునే వాళ్ళం అందరం కూడా వ్యతిరేకించాలని కోరుకుంటూ ఈ తీర్మానాలని చదవమన్నారు, చదువుతాను మీ అనుమతితోటి. ఇంటర్మీడియట్ బోర్డు వారు విడుదల చేసిన ఉత్తర్వులను వెంటనే రద్దు చేసి అన్ని కాలేజీలకు పంపించాలి. చప్పట్లతో ఆమోదం. తెలంగాణలోని పాత ఓరియంటల్ కళాశాలలను ప్రభుత్వ రంగంలో సకల సౌకర్యాలతో పునరుద్ధరించాలి. సురవరం ప్రతాపరెడ్డి తెలుగు విశ్వవిద్యాలయానికి అనుబంధంగా తెలంగాణ రాష్ట్ర పూర్వ జిల్లాలలో ప్రభుత్వ రంగంలో ఓరియంటల్ కళాశాలలను ఏర్పాటు చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో అన్ని పూర్వ జిల్లాలలో ప్రభుత్వ పండిత శిక్షణ కళాశాలలు ఏర్పాటు చేయాలి. 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు ప్రభుత్వ, ప్రైవేటు రంగంలో తెలుగును తప్పనిసరి చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చి అమలు చేయాలి. వృత్తి విద్యా కోర్సులను తెలుగులో అభ్యసించే పరిస్థితులు కల్పించాలి. తద్వారా తెలుగు భాషా వికాసానికి తోడ్పడాలి. పాఠశాలల్లో ప్రాథమిక తరగతుల నుంచే తెలుగు పండితులను నియమించాలి. ప్రతి ప్రాథమిక పాఠశాలకు ఒక తెలుగు పండిత పోస్టు మంజూరు చేయాలి. అలాగే అన్ని స్థాయిల పాఠశాలలు, కళాశాలలు, విశ్వవిద్యాలయాలలో అవసరం మేరకు వెంటనే నియామకాలు చేపట్టాలి. తెలుగు చదివిన వారికి పోటీ పరీక్షలలో ప్రోత్సాహకంగా ఇదివరలో ఇచ్చిన బోనస్ మార్కుల విధానాన్ని తిరిగి ప్రారంభించాలి. అన్ని ద్వితీయ భాషల సిలబస్లో ఏకరూపత ఉండాలి. ఏ ద్వితీయ భాషను ఆ భాషలో రాస్తున్న విధంగా సంస్కృతాన్ని దేవనాగరి లిపిలో రాయడానికి ఉత్తర్వులు ఇవ్వాలి. సంస్కృతాన్ని ఇంగ్లీష్లో, తెలుగులో రాసే విధానం నిషేధించాలి. ఉపాధ్యాయుల ఎంపిక కోసం నిర్వహించే టెట్ పరీక్షలలో ఆంధ్రప్రదేశ్లో నిర్వహిస్తున్నట్టుగా పేపర్ 3ను తెలుగు సిలబస్తో నిర్వహించాలి. పైన కనబరిచిన అన్ని డిమాండ్ల అమలు కోసం తెలంగాణ తెలుగు అకాడమీ, తెలంగాణ సాహిత్య అకాడమీ తెలుగు భాష సాహిత్య వికాసానికి కృషి చేసే విధానం రూపొందించడం కోసం ఒక కమిటీ వేసి విస్తృత చర్చతో విధాన పత్రం తయారు చేయించాలి.
ఒకటండి, ఒక్క విషయం.